నా పేరు Jeeraj, today burning point. Nellore జిల్లా వైసీపీకి ఎంపీ అభ్యర్థి ఎవరు? ఎవరిని వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో దించుతుంది? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఢీకొట్టే అభ్యర్థి వైసీపీలో ఉన్నారా లేదా బయట నుంచి తీసుకువస్తారా అన్న విషయం నెల్లూరు జిల్లాలో మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అటు వైసీపీ క్యాడర్లోను టీడీపీ క్యాడర్లోను ఇదే ప్రశ్న. నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు వైసీపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా ప్రమోట్ చేసింది. చివరి నిమిషంలో వేమిరెడ్డి మిడిల్ డ్రాప్ అయి టీడీపీ పార్టీలో తీర్థం పుచ్చుకునేందుకు రెండో తేదీ ఫిక్స్ చేసుకున్నాడు. రెండో తేదీ ఆయన టీడీపీలో చేరుతున్న నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేస్తారు, పార్టీకి రాజీనామా చేశారు అన్నదానికి దాదాపు ఇరవై ఐదు రోజులు గడువు ఉండింది. వైసీపీ ఇంతవరకు ఆల్టర్నేటివ్ అభ్యర్థి ఎవరు, వైసీపీలో నెల్లూరు పార్లమెంట్ పోటీ చేసే అభ్యర్థి ఎవరు అనేది ఇంతవరకు ప్రకటించలేదు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో జాయిన్ అయిన రోజు వైసీపీ ప్రకటన ఉంటుంది అని భావిస్తున్నారు. అయితే ఎవరు అన్న విషయం మాత్రం ఇప్పటి వరకు పార్టీ అధిష్టానం గోప్యంగా ఉంచింది. ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం వైసీపీకి అసలు పార్లమెంటు అభ్యర్థి దొరకడం లేదని, ఎవరైనా వేమిరెడ్డికి పోటీగా పోటీ చేసేందుకు ముందుకు రావడం లేదని, వేమిరెడ్డి సౌమ్యుడని మంచి పేరు ఉన్న వ్యక్తి అని వైసీపీకి ప్రస్తుతం పార్లమెంటు అభ్యర్థి ఎవరన్నది ఇంతకీ తేలకపోవడం, ఇంత అధికార పార్టీలో ఉన్న పార్టీకి వేమిరెడ్డికి ప్రత్యర్థి ఎవరని ఇప్పటి వరకు నియమించుకోలేకపోవడం ఫెయిల్యూర్ గానే భావించవచ్చు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ధీటైన అభ్యర్థిని వైసీపీ నియమిస్తుందా లేదా వీక్ అయిన అభ్యర్థిని నియమిస్తుందని తెలియాల్సి ఉంది. అయితే వేమిరెడ్డికి ధీటైన అభ్యర్థిని గతంలో కొందరు పారిశ్రామికవేత్తల పరిశీలనలోకి వచ్చాయి. ప్రస్తుతానికి ఇప్పటి వరకు వైసీపీ అధిష్టానం అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పోటీగా ఫలానా అభ్యర్థిని మేము ఎంపీగా నిలబెడుతున్నాం అని ప్రకటన చేయలేని పరిస్థితి వచ్చింది. ఇప్పటి వరకు నిన్న జరిగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేల మీటింగ్ లో ఇప్పటి వరకు మార్పులు చేర్పులు చేశామని, మార్పులు చేయని దగ్గరంతా ఆ ఎమ్మెల్యేలే కొనసాగుతారని, ప్రస్తుతం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే తిరిగి పోటీ చేస్తారని ప్రకటించారు. ఈ నేపథ్యంలో నెల్లూరు ఎంపీ ఎవరన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ప్రస్తుతం నెల్లూరు ఎంపీగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ అభ్యర్థిగా రంగంలో దిగారు. నెల్లూరు రూరల్ అభ్యర్థిగా పోటీలో ఉంటారని చెప్తున్నారు. అయితే వైసీపీ ఎంపీ అభ్యర్థి ఎవరో తెలియాల్సి ఉంది.